ఉదయాన్నే పాఠశాలకు వెళ్లే పిల్లలు పుస్తకాల బ్యాగులు, టిఫిన్ బాక్సులతో బయలుదేరుతారు. ఆటోలోనో, బస్సులోనో, బండి మీదనో బడికి వెళతారు. కానీ ఆ ప్రాంతంలో మాత్రం బడికి వెళ్లాలంటే బోటెక్కాల్సిందే. భయంకరమైన వాగు దాటి పాఠశాలకు వెళ్లి చదువుకోవలసిందే. ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఏడాదంతా ఇవే పాట్లు. ఊరికి బడి లేక గిరిజన పిల్లలు వాగు దాటుతూ పక్క గ్రామంలో చదువుకోవలసిన పరిస్థితి అల్లూరి జిల్లా అనంతగిరి మండలం సోలుబొంగులో నెలకొంది. ఈ గ్రామంలో నూకుదొర తెగకు చెందిన 16 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. 76 మందికి పైగా జీవనం సాగిస్తున్నారు. ఊరిలో బడి లేక, వెళ్లేందుకు రోడ్డు లేక పిల్లలు ఇక్కట్లు పడుతున్నారు. బడితో పాటు అంగన్వాడికి వెళ్లాలన్నా పడవే దిక్కని అంటున్నారు. భారీ వర్షాలు, వరదలు వస్తే బడి మాన్పిస్తున్నామని చిన్నారుల తల్లిదండ్రులు చెబుతున్నారు. ప్రమాదమని తెలిసినా చదువు కోసం తప్పక పంపిస్తున్నామని అంటున్నారు. బయట తిరిగి వచ్చే వరకు అరచేతిలో ప్రాణాలు పెట్టుకోవలసి వస్తుందని ఆవేదన చెందుతున్నారు. పాఠశాల కోసం చిన్నారులు రోజు 2.5 కిలోమీటర్ల మేర ప్రయాణం చేయడం విశేషం. తమ సమస్యలను ప్రభుత్వం తీర్చాలని కోరుతున్నారు.